మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారైన ప్రధానమంత్రి గారి నిర్ణయం అంటే దేశం మొత్తంలో 29 రాష్ట్రాలలో కూడా కులగణన చేయాలనే నిర్ణయం తీసుకున్నందుకు గాను మనం ఈ యొక్క ములుగు జిల్లాలో ఏటూరునాగారం మండలం నుంచి చాలా సంతోషంగా వారికి మన ప్రధానమంత్రి మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో 29 రాష్ట్రాల్లో కూడా కులగణన చేయక చాలా సంవత్సరాలు అవుతుంది. గత ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు సెంట్రల్లో పరిపాలన చేసినప్పుడు కూడా, మన 60 సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికి కూడా భారతదేశం మొత్తంలో కులగణన చేయలేదు. అప్పుడు ఉన్నటువంటి మన ప్రతిపక్ష నాయకురాలైన సుష్మా స్వరాజ్ గారు భారతదేశం మొత్తంలో కూడా ఈ యొక్క కులగణన చేయాలనే నిర్ణయం తీసుకోవాలని ఆమె నివేదిక అప్పుడున్న ప్రధానమంత్రి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయినా కానీ సుష్మా స్వరాజ్ గారి యొక్క మాటలు, ఆమె ఇచ్చినటువంటి నివేదికను పక్కకు పెట్టి తుంగలో దొక్కి ఏమాత్రం పట్టించుకోలేదు కాంగ్రెస్ ఏది ఆ సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడున్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క భారతదేశాన్ని 29 రాష్ట్రాల్లో కూడా కులగణన చాలా అవసరం, ప్రజానీకానికి ఈ యొక్క చాలా ముఖ్యమైన అంశం అనే భావనతోటి వారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు గాను మనం ఈ యొక్క ఏటూరునాగారం మండలం నుంచి మేము అందరం కలిసి ఈ యొక్క పాలాభిషేకం చేయడం జరిగింది. అట్లనే ములుగు జిల్లాలో కానీ అన్ని జిల్లాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు, పాలాభిషేకాలు జరుగుతాయని కూడా ఈ యొక్క సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.